హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మీ అందరికీ చాలా అంటే చాలా కమ్మటి టేస్టీగా ఉండే రొయ్యల కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి కమెంట్ పెట్టండి. ఏమైనా లోటుపాట్లు ఉంటే ఖచ్చితంగా తెలియజేయండి, మార్చుకుంటాను. ముందైతే ఈ ప్రాసెస్, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ అర కేజీ రొయ్యలకి చెప్తున్నాను. అర కేజీ రొయ్యల్ని శుద్ధంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా పౌడర్ కోసం ఒక మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టీ స్పూన్ వరకు గసగసాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు, అర స్పూన్ వరకు జీలకర్ర వేయండి. జీలకర్ర ఎందుకు అంటే అరుగుదల బాగా అవుతుంది, పిల్లలు తింటే అరుగుదలకి జీలకర్ర చాలా మంచిగా పనిచేస్తుంది. ఈ మసాలా పౌడర్ని ఫైన్గా ఆడిచ్చి పక్కన పెట్టుకోండి పొడిలాగా. ఇప్పుడు అర కేజీ శుద్ధంగా కడుక్కున్న రొయ్యల్ని ఒక బాండల్లో కానీ గిన్నెలో కానీ దేంట్లో అయినా సరే 2 స్పూన్ల నూనె వేసుకొని రొయ్యలు అర స్పూన్ చొప్పున ఉప్పు పసుపు వేసి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు వేయించుకోండి. రొయ్యల కూరని ఎంతోమంది ఎన్నో రకాలుగా చేస్తారు. నేనైతే ఈ రకంగా చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇలా ఉప్పు పసుపు ఎందుకు వేయడము అంటే ముక్క తినేటప్పుడు రొయ్య ముక్క మనకి ఉప్పు నూనె అన్నీ బాగా పట్టి ఆ టేస్ట్ అనేది డబల్ ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఈ రొయ్య అనేది బాగా నూనెలో ఫ్రై అయింది 15 నిమిషాలకి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కూర ప్రాసెస్లోకి వెళ్ళిపోతే కొంచెం గుజ్జు గుజ్జుగానే చేస్తున్నానండి. ఎందుకంటే రొయ్య ఎంత ఇంపార్టెంటో రొయ్య ముక్క గుజ్జు కూడా అంతే ఇంపార్టెంట్. రైస్లో కలుపుకొని తినడానికి, చపాతీలో నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు కూర కోసం పొయ్యి మీద బాండలు పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. ఒక పెద్ద సైజు బిర్యానీ ఆకుని తుంపి వేసుకోండి. అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి, చాలా మంచిది, పిల్లలు తింటారు కాబట్టి. పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా వీలైనంత వరకు సన్నగా తరిగి వేసుకోండి. ఇది నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఎర్రగడ్డలు బాగా ఎర్రగా వేగాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది, స్ట్రక్చర్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. ఏ విధంగా వేగాలి అంటే ఇదిగోండి వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా కనిపిస్తుంది కదా, ఈ విధంగా వేగితే బాగుంటుంది. రొయ్యల కూరలో ఎక్కువ మసాలా అనేది వేయకూడదండి. అది గరం మసాలా కానివ్వండి, రొయ్యల మసాలా కానివ్వండి, ఇంకేమీ కూడా. అలాగే అల్లం తెల్లగడ్డ మసాలా కూడా ఎక్కువ వేయకూడదు. నేనైతే అల్లం తెల్లగడ్డ మసాలా కేవలం 1 స్పూన్ తీసుకున్నాను, టేబుల్ స్పూన్ కూడా కాదు, నార్మల్ టీ స్పూన్తో 1 టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ తీసుకొని అది ఒక 3-5 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. వేగిపోయిందండి, 5 నిమిషాలకి పచ్చివాసన పోతుంది. ఇప్పుడు పెద్ద సైజు టమోటా ఒకటి సన్నగా తరిగి వేసుకోండి. అది కూడా కొంచెం గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. రొయ్యల కూరలో కొంతమంది టమోటాలు వేయరండి, మీకు ఇష్టం లేకపోతే వేయొద్దు. కానీ కర్రీ కాబట్టి గుజ్జు కావాలి కాబట్టి ఖచ్చితంగా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ రొయ్యల కూరలో మనం గరం మసాలాలు, ప్రాన్స్ మసాలా ఏమి వెయ్యము. మీకు ఫస్ట్ చెప్పాను కదా, మిక్సీ జార్లో ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగా, అది మాత్రమే దీనికి.
మసాలా అనమాట. బాగా ఎర్రగా వేగిపోయిందండి మన టమోటా ఎర్రగడ్డ. ఇప్పుడు వేయించిన రొయ్యలు వేసుకున్నాను. కారం వచ్చి 1 టేబుల్ స్పూన్ వరకు కారం, మళ్ళీ అర స్పూన్ వరకు ఉప్పు, మనం మిక్సీ పట్టించుకున్న మసాలా పౌడర్ మొత్తం వేసేసుకోండి, దానికి తగ్గట్టే కదా మనం చేసుకున్నాం. అది ఒక పావు లీటర్ వరకు నీళ్లు పోసుకోండి. ఖచ్చితంగా మనకు కావాలండి, మళ్ళీ సరిపోవని నేను మొత్తం అర లీటర్ వరకు నీళ్లు పోసాను. ఈ అర లీటర్ నీళ్ళని బాగా ఉడికించుకుంటే కొంచెం సగం అవుతాయి. ఆ మాత్రం ఉంచుకుంటే కర్రీకి మనం అన్నంలో తినడానికి చాలా బాగుంటుంది. చూపిస్తాను చూడండి, కర్రీ అయిపోయింది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, కూర కూడా సరిపోయింది. ఇది ఈ విధంగా గుజ్జు గుజ్జుగా ఉంటే రైస్, చపాతీ, రాగి సంగటి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. అదిగాక రొయ్య ముక్క తింటుంటే మనం ముందే నూనెలో వేయించుకున్నాం కదా, టేస్ట్ ఖచ్చితంగా డబుల్ ఇంక్రీజ్ అవుతుంది. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. లోటుపాట్లు ఉంటే కామెంట్లో తెలియజేయండి, మార్చుకుంటాను. మీ సబ్స్క్రిప్షన్ లైక్ చాలా అవసరం, లైక్ అస్సలు మర్చిపోవద్దు.